హరిహర వీరమల్లు సినిమా హిట్టా ఫ్లాపా? అసలు ఒక సినిమాని సినిమాలాగా చూడటం మనం మర్చిపోయామా? ఈరోజు హరిహర వీరమల్లు విషయంలో అదే జరిగిందండి. అందుకే పవన్ కళ్యాణ్ అడుగు వేశాడు. ఎప్పుడైతే పవన్ అడుగు వేశాడో ఏ రకంగా ప్రచారం, పబ్లిసిటీ, ఇంటర్వ్యూలు, విజయోత్సవ సభలు, అప్పుడు ఇక జనానికి అర్థమైపోయింది హరిహర వీరమల్లులో ఏదో ఉంది, ఆ ఉన్నదాన్ని ప్రజలకు తెలియచేయాలని తపన పవన్ కళ్యాణ్ కనిపిస్తుంది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
సో మనం కూడా మూవీకి సపోర్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు అడుగు వేస్తున్నారు. ముందు ప్రీమియర్ టాపిక్ మాట్లాడుకుందాం. నాకు తెలిసి మన తెలుగు సినీ చరిత్రలో ఓన్లీ ప్రీమియర్లకే నాకున్న డేటా ఏంటంటే 30 కోట్లండి. ఒక్క ఈ హరిహర వీరమల్లు ప్రీమియర్కి వచ్చిన డబ్బు 30 కోట్లు. అంత డబ్బు ఎలా వచ్చింది ఏంటి అంటే టికెట్ రేట్లు పెంచారు. నిజమే, టికెట్ రేట్లు పెంచినా సరే మా పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిన కొంతమంది ఇప్పటికే హరిహర వీరమల్లు అంటే సినిమా రిలీజ్ అయిన ట్రైలర్ ఇవన్నీ చూసినారు. దానిలో అర్థమైంది ఏంటి, ఔరంగజేబు మీద ఇక్కడ పవన్ కళ్యాణ్ that means సినిమాలో వీరమల్లు అనబడే ఒక హిందువు ఎలా తిరుగుబావుట ఎగరేస్తున్నాడు, అలాగే ఇక్కడ కుతుబ్ షాహీ పాలకుల దగ్గర ఉన్నటువంటి సంపదని ఏ రకంగా దోచుకున్నాడు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క వేళ ఆలోచించారు. బట్ అంత ఆలోచించింది ఏంటంటే ఆనాడు ఉన్నటువంటి ముస్లిం పాలకులు సౌత్ అండ్ నార్త్ అన్న తేడా లేకుండా మొత్తంగా ఈ హిందుస్థాన్ని దోచుకున్నారు, హిందువులను వేధించారు. దీనికి సంబంధించి వీరమల్లు పోరాడాడు, ఈ హరిహర వీరమల్లు అదే చూపించాడని చెప్పేసి ఫిక్స్ అయిపోయి కొంతమంది సినిమాలకు వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ లేనిది పబ్లిసిటీ స్టంట్స్ అని అనలేను, కానీ ప్రచారానికి వచ్చున్నాడు, ఇంటర్వ్యూలు ఇచ్చున్నాడు ఓపిక్గా. ఎంత ఓపిక్గా అంటే మన యాక్చువల్ పవన్ కళ్యాణ్ కలవాల్సింది నేను కూడా, బట్ విజయవాడలో అన్నారు, I mean Mangalagiri Janasena party office, అందరూ నేను రానులేండి అన్నాను. దాన్ని వెళ్ళాల్సిన వెళ్ళున్నారు. అక్కడ కూడా వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, శివగారు మీరు నమ్ముతారో లేదో, అసలు ఆయనకి క్షణం ఖాళీ లేదండి, ఓపెన్గా చెప్పేస్తారండి. టాయిలెట్ పోవటానికి కూడా ఆయనకి తీరిక లేదండి. ఆ రూమ్లోకి వెళ్ళేసి ఒక షర్ట్తో ఇంటర్వ్యూ, ఈ రూమ్లోకి వెళ్ళి ఒక షర్ట్తో ఇంటర్వ్యూ, మరలా మీడియా ముందుకు వచ్చేసి అక్కడ వచ్చేసి ఇంటరాక్షన్, ఇలా అసలు ఎప్పుడు లేనంత బిజీగా ఆయన ఉన్నాడండి. మనిషికి నిద్ర కూడా లేదండి. అంత ఎందుకు ఎఫర్ట్ పెట్టాడు పవన్ కళ్యాణ్ అంటే, ఆ సినిమాలో ఉన్నటువంటి కంటెంట్ అది ప్రజలకు తెలియాలి. మీలో కొంతమంది విఎఫ్ఎక్స్ అంటున్నారు కదా, ఎస్ విఎఫ్ఎక్స్ కొంచెం అటు ఇటుగా ఉండుండొచ్చు కాక సినిమాలో కంటెంట్ చూడండి.
ఇప్పుడు కుతుబ్ షాహీకి మా వాళ్ళని తీసుకెళ్ళను అన్నప్పుడు కండ బలం ఉన్న వాళ్ళు నాకొద్దు, బుద్ధి బలం ఉన్న మా వాళ్ళు కావాలని అంటే అక్కడ ఏం చెప్పాడు? మా హిందువులు, మా భారతీయులు బుద్ధి గలవాళ్ళు, తెలివి గలవాళ్ళు, అవునా కదా? చార్మినార్ దగ్గర మన భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి సంబంధించి టెంపుల్ లేకపోయినా అమ్మ విగ్రహానికి దండం పెట్టి ఊచకోతకు వస్తాడు సినిమాలో. అక్కడ ఏం చూపాడు? ఉత్తర భారతదేశంలో మొత్తం కరువు తాండవిస్తూ ఉంటే యజ్ఞం చేస్తే వర్షం పడిద్దని చెప్పేసి హిందువులు నమ్మితే, కాదు కూడదని చెప్పేసి ముస్లిం పాలకులు అడ్డగిస్తే వారిని పక్కకు జరిపి తుదముట్టించి యజ్ఞయాగం జరిపి హిందూ శాస్త్ర గొప్పతనం చెప్పాడు పవన్ కళ్యాణ్, అవునా కాదా? అండ్ ఔరంగజేబు అనేవాడు ఎంత రాక్షసుడు ఏంటండి? మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఔరంగజేబు గురించి, అక్బర్ గురించి, బాబర్ గురించి ఎంత గొప్పగా చెప్పారండి. రియాలిటీ ఏంటి? ఒక బాబర్, ఓ అక్బర్, సరే అక్బర్ తర్వాత మాట్లాడదాం, ఓ బాబర్, ఔరంగజేబు ఎంత ఘోరంగా హిందువులను చంపారు, ఎంత దారుణంగా హిందూ ఆలయాలు ధ్వంసం చేశారు, హిందూ ఆలయాల సంపద కోసం మొత్తం విగ్రహాలను కూడా ధ్వంసం చేసి బంగారం ఎంత పట్టుకెళ్ళిపోయి అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే వారు చేసినటువంటి వినాశనాన్ని, విధ్వంసాన్ని పక్కన పెట్టి వాళ్ళు చేసిన మంచిని చెప్తారు ఆ పాఠ్యాంశాల్లో. అది మనం నేర్చుకోవాలా, తెలుసుకోవాలా? మరి ఎంతోమంది హిందూ ఆడవాళ్ళు అగ్నికి ఆహుతయ్యారు వీళ్ళ దెబ్బకు తాళలేక. మరి ఆ సంగతి ఏంటి? ఎన్నో హిందూ దేవాలయాలు ధ్వంసం చేస్తారు, ఆ సంగతి ఏంటి? ఔరంగజేబు వచ్చేసి నూలు నేసి టోపీలు గుట్టు వచ్చిన డబ్బుతో బతికాడా? వాడు అక్కడ ఆ టోపీలు గుట్టుకుంటూనే వాళ్ళ సైన్యాన్ని పంపించేసి ఎన్ని హిందూ దేవాలయాలు కూల్చాడు, ఎంతమంది హిందువులను చంపించాడు, అది తెలీదా? అదే కదా ఈ సినిమాలో చూపించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి చాలామందికి తెలియని నిజాల్ని పవన్ కళ్యాణ్ చెప్తే అది తట్టుకోలేక సినిమా మీద బాయ్కట్ బాయ్కట్ అంటూ విధ్వంసం. ఈ దరిద్రంలో వచ్చేసి యాడ్ అయిన వాళ్ళు హిందువులు కూడా ఉన్నారు. ఏంటంటే పార్టీల పరంగా చీలిపోయారు. ఇదేరా బాబు వచ్చిన సమస్య. పవన్ కళ్యాణ్ ఇదే ముందే ఆలోచించే చొరవ తీసుకొని సినిమా రిలీజ్కి ముందు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకు సంబంధించి ఇంకా ఇంకా ప్రచారం చేస్తాడు, అడుగు వేస్తున్నాడు. ఏఎం రత్నం విషయంలో కూడా పవన్ కళ్యాణ్ ఆలోచించింది ఒకే ఒకటి. చాలా సంవత్సరాలుగా సినిమా మీద పెట్టుబడి పెట్టున్నాడు. మీ గతంలో కూడా ఒకసారి చెప్పినట్టున్నా, ఎంత డబ్బుల నిర్మాత అయినా అన్ని డబ్బులు అతనే పెట్టడు, బయట నుంచి ఫైనాన్స్ తీసుకొచ్చి పెడతాడు. అలా ఫైనాన్స్ తీసుకొచ్చి పెట్టినప్పుడు దానికి వడ్డీలు వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. అలా ఏఎం రత్నం ఒక రకంగా ఫైనాన్షియల్ చితికిపోయాడు. ఆయన ఆదుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఇదిగో ప్రచారం చేస్తాడంటే ఆయన ఆదుకోవాలి, సినిమాని ప్రమోట్ చేయాలి, సినిమాలో ఉన్న కంటెంట్ ఈ దేశంలో అందరికీ చేరువు కావాలి. మరీ ముఖ్యంగా ఇప్పటికీ హిందువుల మీద పడి ఏడుస్తున్నటువంటి అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది, ఒకప్పుడు హిందువులను ఏ రకంగా ఈ హిందుస్థాన్లోనే బ్రిటిష్ వాళ్ళు కానీ ముస్లింలు కానీ ఏ రకంగా వేధించారు, ఇబ్బంది పెట్టారు, ఇది తెలుసుకోవాలి. అండ్ అన్నిటికి సంబంధించి ఈ తరం వాళ్ళకి తెలియాల్సిన నిజాలు ఏంటి అంటే, ఏది విదేశాల్లో ఉన్నటువంటి మతాన్ని మనం ఫాలో అయితే మనం బాగుంటుంది అనుకుని భ్రమలలో బతుకుతూ నిజమైనటువంటి సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని మర్చిపోతున్నారు.
ఈ మిషనరీ స్కూల్స్కి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పేది నిజమని నమ్మేసి మన హిందూ దేవులని, హిందూ గ్రంథాలను వచ్చేసి పక్కన పెడుతున్నారు. మీరు చెప్పుకుంటూ పోతే మనల్ని మనం చంపుకుంటున్నామండి, మన ధర్మాన్ని మనమే చంపుకుంటున్నామండి. అలా చంపుకోవద్దు. గతంలో వందల ఏళ్ల క్రితమే, వందల ఏళ్ల నాటిగా హిందువులను హింసించినా బాధించినా వాళ్ళ మధ్య ధర్మాన్ని వీడలేదు. వాళ్ళ వారసులు మనం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. ఈరోజు స్వతంత్ర దేశంలో ఉన్నాం, పాలకులు వచ్చేసి మన వాళ్ళే. ఇప్పుడు కూడా ఇంకా వేరే మతాల పట్ల ఇంట్రెస్ట్ అవసరం ఏంటి? ఇప్పుడు కూడా వేరే మతంలో మనల్ని అంటే మనం ఎందుకు తలదించుకోవాలి? అది ఈ సినిమాలో చూపించాడు. అది తట్టుకోలేకే సినిమాని బాయ్కట్ అంటూ సినిమా ఫ్లాప్ అంటూ హడావుడి చేస్తూ పోతా ఉన్నారు. వాళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్తో పాటు నాలాంటి వాళ్ళు ఎంతోమంది అసలు సినిమాలో ఏముందనేది ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. దాంతో ఫ్లాప్ అనేది పక్కకు పోతుంది, యావరేజ్ అనేది పక్కకు పోతుంది, హిట్ అనేది పక్కకు పోతుంది, సూపర్ హిట్ అనేది పక్కకు పోతుంది. Cinema block buster hit. Cinema వచ్చేసి ప్రతి హిందువు కాదు ప్రతి భారతీయుడు చూడాల్సిన సినిమా అని చెప్పేసి ఈరోజు అంతా కూడా వాళ్ళ యొక్క స్టేట్మెంట్స్ని, పోస్టుల్ని వైరల్ చేస్తున్నారు. తెలిసిన వాళ్ళకి తెలుస్తా పోతా ఉంది. సో మీలో కూడా సినిమా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇది సినిమా కాదండి, మన చరిత్ర, అది మాత్రం మర్చిపోకండి.